నమస్తే, welcome to New TV Telugu. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ప్రధానంగా ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu ఆయన వెళ్ళే విధానం కానీ, దిశానిర్దేశం చేస్తున్నటువంటి ఆ యొక్క వే ఏదైతే ఉందో అది స్పష్టంగా ప్రజాపాలన అందించే దిశగా ఉంది అనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో, ఇటు ప్రజల్లో కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్సీపీ సర్కార్ ఏ రకమైనటువంటి పరిపాలన చేసింది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టింది, ఎటువంటి పథకాలకు ఏ స్థాయిలో నిధులు కేటాయింపు జరిగింది అనే దాని మీద పూర్తి స్థాయిలో ఒక నిఘా అనేది చేస్తున్నారు. చాలా కీలకమైనటువంటి అంశాలుగా ఇది మనం చూడాలి. రాష్ట్ర రాజకీయాల్లో మూడు పార్టీలు కలిసి, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, అలాగే జనసేన పార్టీ, ఈ మూడు పార్టీలు కలిసి అధికారమే లక్ష్యంగా బరిలోకి దిగింది. ఇటువంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి అడుగులు వేస్తుంది. గత 5 ఏళ్లలో ఏదైతే పరిపాలనాపరంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, తప్పిదాలు కానీ వాటిపై ఫోకస్ పెట్టింది. ఇటువంటి సందర్భంలో గత ప్రభుత్వంలో ఆ యొక్క మంత్రులకు కానీ, ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎవరైతే వీర విధేయులుగా పనిచేశారో వారిపై వేటు వేసేందుకు రంగం సిద్ధం చేసింది. దీనిలో భాగంగానే భారీ స్థాయిలో తాజాగా ఐఏఎస్ అధికారుల బదిలీలు జరిగాయి. ఇటువంటి సందర్భంలో చాలా కీలకమైనటువంటి విభాగాల్లో ఉన్నటువంటి ఉన్నత అధికారులకు కనీసం పోస్టింగ్ కూడా ఇవ్వాల. మరికొంతమంది గతంలో 5 ఏళ్ల పాటు ఒక రకమైనటువంటి పోస్టింగుల్లో ఉన్నారు, అంటే ప్రాధాన్యత లేనటువంటి పోస్టులో ఉన్నారు. నిజాయితీ కలిగినటువంటి అధికారులు, సమర్థవంతమైనటువంటి అధికారులు, కానీ వారికి ఎక్కడా కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇటువంటి సందర్భంలో వారందరినీ ముఖ్యమైనటువంటి విభాగాలకు తెప్పించుకుని కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసి ఇప్పటికే మంత్రులుగా ఎవరైతే నియమించబడ్డారో వారికి చాలా క్లియర్ కట్ ఇండికేషన్స్ ఇచ్చారు ముఖ్యమంత్రి. ఎక్కడా కూడా పాలనాపరమైనటువంటి అంశాలు కానీ, విధి విధానాలపై ఏకపక్ష నిర్ణయాలు తీసుకోవటం కానీ, అలాగే ఇష్టారాజ్యంగా వ్యవహరించే విధానానికి స్వస్తి పలకాలి. గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు పాలనాపరమైనటువంటి అంశాలలో చాలా మనం నీతి, నిజాయితీ, నిబద్ధతతో ముందుకు వెళ్ళాలి. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ అడుగులు వేయండి. ఎక్కడా కూడా విమర్శలకు కానీ ఆరోపణలకు కానీ తావివ్వకుండా చేయాలి. దీనిలో భాగంగానే సోమవారం పోలవరం ప్రాజెక్టు సందర్శన, పరిశీలన, ఆ ప్రాజెక్టుకు సంబంధించి జరుగుతున్నటువంటి పనులను క్షుణ్ణంగా అధికారుల ద్వారా అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి. ఇటువంటి సందర్భంలో చాలా ముఖ్యమైనటువంటి విభాగాల్లో ఆయా ఉన్నత అధికారులను మారుస్తూ తన మార్కు చూపిస్తున్నారు chandrababu naidu. ఇటువంటి సందర్భంలో ఎన్నికలకు ముందిచ్చినటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో, హామీలు ఉన్నాయో వాటిని ప్రాధాన్యతా క్రమంలో ఫుల్ఫిల్ చేయాలి, ప్రజలకు సుపరిపాలన అందించాలి. ఆ దిశగా మనం అడుగులు వేయాలి. ఎక్కడా కూడా ప్రజల చేత కానీ అలాగే రాజకీయ వర్గాల ద్వారా విమర్శలు కానీ ఆరోపణలు కానీ మనం వినిపించకూడదు. వాటిని మనం పక్కన పెట్టాలి, అలాంటి వాటిని మనం ఎదుర్కోవాలి. సో ఇటువంటి సందర్భంలో చాలా బిగ్ టాస్క్గా మంత్రులకు కూడా ఆయన దిశానిర్దేశం చెప్పారు. ఇటువంటి సందర్భంలో బాధ్యతలు స్వీకరించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు వారికి కేటాయించినటువంటి మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో వాటిపై పూర్తి స్థాయిలో నిఘా పెట్టారు, ఫోకస్ పెట్టారు. గతంలో జరిగినటువంటి పనులకు సంబంధించి, కేటాయించినటువంటి నిధులకు సంబంధించి అన్నీ కూడా తెప్పించుకొని ఆ ఫైల్స్ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించి తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు కూడా మనకు తెలుసు. సో రాష్ట్రంలో పరిపాలనపై పట్టు సాధించాలి, ఎక్కడా కూడా ఎలాంటి వివాదాలకు కానీ ఆరోపణలకు కానీ తావివ్వకూడదు అనేది మెయిన్ కాన్సెప్ట్గా పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం కీలకమైనటువంటి అడుగులు వేస్తుంది. దీనికి సంబంధించి ఆయా మంత్రులు కూడా లోకేష్ అయితే ప్రజా దర్బార్తో ఆ యొక్క నియోజకవర్గంలోని ప్రజలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆయనకు కేటాయించిన శాఖల ద్వారా ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వాటిని రూపుమాపడానికి ఏ విధమైనటువంటి కార్యాచరణ సిద్ధం చేయాలి, ప్రజలకు మంచి పరిపాలన అందించాలి, దానికి సంబంధించి మనం ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దిశగా అడుగులు కూడా వేస్తున్నారు. ఇటువంటి సందర్భంలో ఎన్నో హడిల్స్, ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాలుగా అవరోధాలు ఎదురవుతూనే ఉంటాయి. కానీ వాటిని మనం అధిగమించాలి. ఈ దిశగానే కేంద్రం నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి నిధుల ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో పయనింప చేయాలి. దానికి సంబంధించి ఒక రూట్ మ్యాప్ అనేది కూడా సిద్ధం చేసుకున్నారు. దీనికి సంబంధించి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రోడ్లను, అలాగే మంచినీటి వ్యవస్థ, రకరకాల అంశాలకు సంబంధించి త్వరితగతిన చర్యలు తీసుకోండి అని అధికారులకు కూడా ఒక దిశానిర్దేశం ఆదేశాలు జారీ చేశారు. ఇటువంటి సందర్భంలో చంద్రబాబుతో పరిపాలన సాధ్యం అనే దిశగా కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది రాష్ట్రంలో. దీనికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి పరిణామంగా ఇది మారబోతుంది. రాష్ట్రంలో ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి, గతంలో జరిగినటువంటి తప్పిదాలు, అలాగే ఆయా డిపార్ట్మెంట్స్లో అవినీతి పేరుకుపోయింది, దాన్నంతటినీ తీసివేయాలి, దానికి సంబంధించి మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనే చర్యలు కూడా తీసుకోవడానికి ఆ యొక్క రంగం సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా పరిపాలనాపరంగా కీలక విభాగాల్లో ముఖ్యమైనటువంటి అధికారులను మారుస్తూ నిర్ణయం తీసుకుంటున్నారు. తాజాగా డీజీపీని కూడా మార్చారు. పోలీస్ విభాగంలో కీలకమైనటువంటి సెక్షన్లో ఎవరైతే అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నారో వారిని తక్షణమే మార్చాలి. దానికి సంబంధించి గతంలో వైఎస్ఆర్సీపీ సర్కారుకు విధేయులుగా ముద్రపడినటువంటి వారిపై తొలిత వేటు వేశారు. మరికొద్ది రోజుల్లో ఆయా జిల్లాల కలెక్టర్లు, ఉన్నత అధికారులను కూడా మార్చే దిశగా అడుగులు వేస్తున్నారు. మొత్తానికి పరిపాలనా పరంగా ప్రజలకు మనం ఏవైతే వాగ్దానాలు చేశామో, హామీలు ఇచ్చామో దానికి సంబంధించి ఎక్కడా కూడా ఎలాంటి వివాదాలు కానీ, ఆరోపణలు కానీ, విమర్శలు కానీ లేకుండా మనం పరిపాలన సాగించాలి. దానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అనే దిశగా ముందుకు అడుగులు వేస్తుంది కూటమి ప్రభుత్వం.